ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, విదేహి స్థితి గురించి చెప్తున్నారు బాబా. మధ్య మధ్యలో ఒక సెకండ్ అయినా తీసి విదేహి స్థితిని అనుభవం చేయండి. ఎవరైనా కూర్చొని ఉన్నా మాట్లాడుతున్నా కానీ వారిచే కూడా ఒక సెకండ్ డ్రిల్ చేయించండి. దీనిలో కష్టమేమీ లేదు. రెండు నాలుగు నిమిషాలైనా తీయాలి. దీని ద్వారా చాలా సహాయం లభిస్తుంది. లేకపోతే ఏమవుతుందో మొత్తం రోజంతా బుద్ధి నడుస్తూ ఉంది కదా. విదేహి విదేహి అవటం అవడంలో సమయం పడుతుంది. మధ్య మధ్యలో అభ్యాసం ఉంటే ఆ సమయంలో ఆ స్థితి వస్తుంది. ఎందుకంటే అంతిమంలో అన్నీ అకస్మాత్తుగా జరుగు జరగనున్నాయి కాబట్టి. అకస్మాత్తుగా వచ్చే పేపర్లో ఈ విదేహి స్థితి యొక్క అభ్యాసం చాలా అవసరం. విషయం అన్ విషయం అంతా పూర్తయిన తర్వాత విదేహి స్థితి అభ్యాసం చేస్తామని అనకండి. ఇలాగైతే సూర్యవంశీయులు అవ్వలేరు. అందువలనే ఎవరు ఎంత బిజీగా ఉన్నా మధ్య మధ్యలో ఈ అభ్యాసం చేయడం చాలా అవసరము. విదేహి స్థితి ద్వారా సేవలో అప్పుడప్పుడు వచ్చే అలసట, పరస్పరం వచ్చేటటువంటి అలజడి ఇవన్నీ సమాప్తం అయిపోతాయి. అభ్యాసిగా ఉంటారు కదా, ఒక్క సెకండ్లో అతీతం అయిపోతారు. ఏదైనా విషయం వచ్చినా ఒక్క సెకండ్లో ఆ అభ్యాసం ఆ విషయాల నుండి దూరం చేస్తుంది. ఆలోచించగానే అయిపోతుంది. యుద్ధం చేయవలసిన అవసరం ఉండదు. యుద్ధం యొక్క సంస్కారము, శ్రమ యొక్క సంస్కారము సూర్యవంశిగా అవనివ్వదు. అంతిమ గడియ కూడా యుద్ధంలోనే గడిచిపోతుంది. విదేహిగా అయ్యే అభ్యాసం లేకపోతే యుద్ధంలోనే గడిచిపోతుంది. మరియు ఏ విషయంలో బలహీనంగా అంటే స్వభావంలో, సంబ సంబంధంలోకి రావటంలో, సంకల్ప శక్తిలో, వృత్తిలో, వాయుమండలం యొక్క ప్రభావంలో ఏ విషయంలో బలహీనంగా ఉంటే ఆ రూపంలో మాయ అంతిమ పేపర్ తీసుకుంటుంది. అందువలన విదేహిగా అయ్యే అభ్యాసం చాలా అవసరము. ఏ రూపంలో మాయ వచ్చినా తెలిసిపోతుంది. ఒక సెకండ్లో విదేహిగా అయితే మాయ యొక్క ప్రభావం పడదు. విదేహి అంటే దేహానికి అతీతము. అయితే స్వభావాలు, సంస్కారాలు, బలహీనతలు ఇవన్నీ దేహంతో పాటు ఉంటాయి. ఎప్పుడైతే దేహానికి అతీతమవుతారో ఇక అన్నిటితో అతీతమైపోతారు.
అందువలన ఈ డ్రిల్ చాలా సహయోగం చేస్తుంది. విదేహి స్థితి యొక్క డ్రిల్ డ్రిల్ అంటున్నారు బాబా. దీనిలో కంట్రోలింగ్ పవరు కావాలి, మనసును కంట్రోల్ చేసుకోవాలి, బుద్ధిని ఏకాగ్రం చేసుకోవాలి. లేకపోతే అలజడి అవ్వడం అలవాటు అయిపోతుంది. మొదట ఏకాగ్రం చేసినప్పుడు విదేహిగా అవ్వగలరు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.